ఎన్నికలకు మరి పదమూడు రోజులు మాత్రమే మిగిలింది. మే పదమూడున ఏపీలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితం వైఎస్ఆర్సీపీ విడుదల చేసిన మేనిఫెస్టో, ఈరోజు కూటమి కూటమి విడుదల చేసిన మేనిఫెస్టో అత్యంత సాధారణంగా రిలీజ్ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కూటమి కూటమికి భిన్నంగా వైఎస్ఆర్ మేనిఫెస్టోలో టూ థౌ టూ థౌజండ్ నైన్టీన్లో ఎలా అయితే మేనిఫెస్టో ఉందో కొంచెం చిన్న చిన్న మార్పులతోటి సేమ్ మేనిఫెస్టోని జగన్ విడుదల చేసి అతి సాధారణంగా ఎలాంటి కామెంట్స్ లేకుండా అతి సాధారణంగా మేనిఫెస్టో కంప్లీట్ చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ, అలాగే కాంగ్రెస్, వామపక్షాలు అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో ఏం లేదు, కామన్ మేనిఫెస్టో పెద్దగా ఏమీ లేదు, ఆకర్షణీయ పథకాలు ఏమి లేవు అని చెప్పేసి విమర్శలు చేశారు. బాగానే ఉంది. ఈరోజు కూటమి తరపున చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి కూటమి మేనిఫెస్టో విడుదల చేశారు. పథకాలు చూస్తే నిజంగా చాలా చాలా ఆకర్షణీయంగా పథకాలు రూపొందించారు. అంటే ముందుగా చెప్పినవే అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు ఆ మేనిఫెస్టోలో కొత్తగా కొత్తగా చెప్పినవి ఏమి లేవు. కానీ వైసీపీతో పోల్చుకుంటే చాలా చాలా ఎక్కువగా హామీలు, పథకాలు చాలానే ఎక్కువగా ప్రకటిస్తూ మేనిఫెస్టో విడుదల చేశారు. మేనిఫెస్టో విడుదల చేయటంలో ఎక్కడా కూడా వేరే కామెంట్స్ ఏమి రాల. కాకపోతే అలివికానే హామీలు అని చెప్పేసి ఫస్ట్ నుంచి వైసీపీ ఆరోపణలు చేస్తుంది. ప్రజాకర్షక పథకాలతోటి అన్ని పార్టీలు అటువైపు దృష్టి సారించే విధంగా జరుగుతూ ఉంది. కానీ మేనిఫెస్టో రిలీజ్కి ముందు ముఖ చిత్రం, మేనిఫెస్టో ముఖ చిత్రంలో కేవలం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, టీడీపీ, జనసేన అధినేతలు మాత్రమే, ఆ ఇద్దరు ఫోటోలు మాత్రమే ప్రచురించడంపైనే ఇప్పుడు పెద్ద దుమారమే రేగుతోంది. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ప్రకటిస్తూ ఈ విషయాన్ని కూడా ధృవీకరించారు. ఈ మేనిఫెస్టో అనేది టీడీపీ జనసేనలు మాత్రమే ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి క్రియేట్ చేసిన మేనిఫెస్టో అని చెప్పారు. చాలా క్లారిటీతో చెప్పారు. ఏమని? ఈ మేనిఫెస్టో కూటమిలో టీడీపీ జనసేనలు మాత్రమే టీడీపీ జనసేనలు మాత్రమే నెరవేర్చబోయే హామీలు. అంటే కూటమిలో కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ ఫోటో లేకపోవడం మీద స్పష్టంగా క్లారిటీ చేశారు. చంద్రబాబు నాయుడు దాచుకుంది కూడా ఏమీ లేదు. ఇది టీడీపీ జనసేనలు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో హామీలను నెరవేర్చడానికి రూపొందించిన మేనిఫెస్టో ఇది. దీంతో బీజేపీతో సంబంధం లేదని చెప్పి చెప్పేశారు. చెప్పకనే చెప్పడం డైరెక్ట్ చెప్పారు. ఇప్పుడు దుమారం రేపుతోంది. కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కదా. మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి అభ్యర్థులను కూడా మూడు పార్టీలు కలిసి సమన్వయంతో ఏర్పాటు చేసుకున్న అభ్యర్థుల జాబితాలో కూడా స్పష్టంగా ముందుకెళ్తున్నాయి. మూడు పార్టీలు కలిసే ముందుకెళ్తున్నాయి అన్నారు కదా. మరి ఇక్కడ మోడీ ఫోటో పెట్టకపోవడం మీద చర్చ జరుగుతుంది. ఎందుకు మోడీ ఫోటో పెట్టలేకపోయారు? బీజేపీ ఈ రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో బీజేపీ భాగస్వామ్యం ఎందుకు కల్పించలేకపోయింది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పీలేరు సభలో దీని మీద, ఈ టీడీపీ రిలీజ్ చేసిన మేనిఫెస్టో మీద కామెంట్ చేస్తూ కాలేక మోడీ గారే తన ఫోటో పెట్టవద్దని, బీజేపీ అధిష్టానము తన ఫోటో పెట్టవద్దని ఆదేశించడంతో కేవలం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఫోటోలు మాత్రమే పెట్టారు. దీన్ని బట్టి చూస్తే ఈ కూటమి మేనిఫెస్టో ఎంత దారుణంగా ఉందో, ఎంత అలివికాని హామీలతో రూపొందించారో అర్థం చేసుకోవచ్చని జ జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వ ధ్వజమెత్తారు. అలవికాని హామీలతో రెండు వేల పద్నాలుగులో అలాగే అలవికాని హామీలు ఇచ్చి అధికారాన్ని చేపట్టి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చవిచూసి ఇప్పుడు మళ్ళీ అధికారం చేపట్టడానికి అలవికాని హామీలతో ముందుకొచ్చారు. ఆ హామీలను చూసి మోడీ గారు కూడా ఇవి అలవికాని హామీలను గుర్తించి ఆ మేనిఫెస్టోలో తన ఫోటో పెట్టవద్దని ఆదేశించడం జరిగిందని జగన్మోహన్ రెడ్డి ఎద్దేవా చేసింది మనం చూసాం. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ఆరోపించినా ఇంకొకరు ఆరోపించినా అధికార పక్షానికి ఒక అస్త్రం డైరెక్ట్గా కూటమి ఒక అస్త్రం ఇచ్చినట్టే. ఎందుకంటే కూటమి అంటే జన మరి మేనిఫెస్టో కూడా ముగ్గురు కలిసి కూర్చొని రూపొందించాలి కదా. ఆ రూపొందించిన మేనిఫెస్టోలో ముగ్గురు ఫోటోలు, ముగ్గురు పార్టీల అధినేతల ఫోటోలు ఉంటాయి కదా. సో దీంట్లో టీడీపీ, జనసేన అధినేతల ఫోటోలు ఇద్దరే మాత్రమే ఉన్న మీద పెద్ద దుమారమే రేసిందని చెప్పొచ్చు. మరో పదమూడు రోజుల్లో ఏపీలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల పండుగ అంటే నరేంద్ర మోడీ ఎన్నికలను ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్నికల ఫెస్టివల్ అని చెప్పి సంబోధిస్తూ వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటు హక్కు. అలాంటి ఓటు హక్కును వినియోగించుకునే ఒక సామాన్యుడి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవడానికి వీలయ్యే రోజు కాబట్టి ఇది ఎన్నికల పండుగ అని సంబోధిస్తున్నారు. సో అలాంటి ఎన్నికలుగా మరో పదమూడు రోజుల్లో రాబోతోంది. ఆ ఎన్నికల పండుగలో ఎలాంటి వేడుకలు జరుగుతాయి, ఎవరు ముందంజలో ఉంటారు అనేది చూస్తాం. జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వెల్లడిగా వెల్లడవుతాయి. ఈ లోపు ఈ పదమూడు రోజుల పాటు ఎన్నికల ప్రచారం కంప్లీట్ అయ్యే లోపు రాష్ట్రంలో అధికార పక్షం ఒకవైపు, కూటమిలో ఉన్న జనసేన, టీడీపీ, బీజేపీ, పరోక్షంగా కాంగ్రెస్, వామపక్షాలు ఇవన్నీ కలిసి మరోవైపు జగన్పై మూకుమ్మడి దాడి చేస్తూ ఉన్నాయి.
ఎలాగైనా జగన్ని గంది గద్దె దించడం ఏకైక లక్ష్యంగా అన్ని పార్టీలు చూస్తూ ఉన్నాయి. జగన్ మాత్రం గడిచిన ఐదేళ్లలో చేసిన సంక్షేమ పథకాలు, ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు డైరెక్ట్గా డీబీటీ ద్వారా తను అందించిన రెండు లక్షల డెబ్బై వేల కోట్లు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా లబ్ధిదారులకి ఎలాంటి లంచాలు లేకుండా, ఎలాంటి వివక్ష లేకుండా నేను డైరెక్ట్గా లబ్ధి ప్రతి లబ్ధిదారుడికి అందే విధంగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరికీ అందించాను. కాబట్టి డెఫినెట్గా తానే ఈ ఎన్నికల్లో భారీ మెజారిటీతో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు తానే గెలుస్తానని చెప్పేసి ఒక్క వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అదే జోష్లో ఎన్నికల ప్రచారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ముందుగా సిద్ధం సభలు, రాష్ట్రంలో నాలుగు చోట్ల సిద్ధ సిద్ధం సభలు ఏర్పరిచి దేశ చరిత్రలో జరగ ఎప్పుడూ జరగని విధంగా ఈ సిద్ధం సభలు నిర్వహించారు. ఆ సిద్ధం సభలు కంప్లీట్ అయిన వెంటనే మేమంతా సిద్ధం పేరుతోటి బస్సు యాత్రలు ప్రారంభించారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురంకు బస్సు యాత్రలు కూడా గ్రాండ్గా సక్సెస్ అయినాయి. ఆ తర్వాత ఇప్పుడు నియోజకవర్గాలు ఒకే రోజు మూడు నాలుగు చోట్ల మూడు నాలుగు ప్రాంతాల్లో రోడ్ షోల్లో రోడ్ షోల్లో ప్రసంగాలు ఇవన్నీ చూస్తూ ఉన్నాం. రోడ్ షో ప్రసంగాలు కూడా విపరీతంగా జనాలు వస్తూ ఉన్నారు. ఎండ లెక్క చేయకుండా వందలు వేలు కాకుండా లక్షల్లోనే జనాలు తరలి వస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ప్రజాగళం పేరుతో చంద్రబాబు నిర్వహిస్తున్న సభలు కానీ, అలాగే రోడ్ షోల పేరుతో బీజేపీ నిర్వహిస్తున్న సభలు కానీ, వారాహి పేరుతో పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న సభలు కానీ, అన్ని సభలకు ప్రజలు విపరీతంగా తరలి వస్తూ ఉన్నారు. అయితే వాస్తవిక పరిస్థితులు ఏంటనేది తెలియబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఓటర్లకి విజ్ఞప్తి ఏంటంటే, ప్రపంచ దేశాల్లో తెలుగువాడు ఎక్కడున్నా, ఆంధ్రుడు ఎక్కడున్నా కూడా తమ ఓటు హక్కును మాత్రం వచ్చి తప్పకుండా వినియోగించుకోండి. మీ అమూల్యమైన ఓటు మీరు అభిమానించే నాయకులు, మీరు ఆకాంక్షించే మీ కలను నెరవేర్చుకోవడేందుకు, మీ ఆకాంక్షలు నెరవేర్చే నాయకుడు ఎవరో మీరు ఆల్రెడీ డెసిషన్లో ఉంటారు కాబట్టి మీ ఆలోచనలకు అనుగుణంగా మీకు నచ్చిన నాయకుడు, మీరు మెచ్చిన నాయకుడికి ఓటు వేయడానికి మాత్రం మిస్ కాకుండా ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఎంత ఎండలున్నా కూడా మీ ఓటు హక్కును మాత్రం డెఫినెట్గా వినియోగించండి. మీ కళను నెరవేర్చుకోవడానికి, మీ కళలు సాకారం చేసుకోవడానికి మాత్రం ఈ అవకాశాన్ని, అంటే ప్రతి ఐదు సంవత్సరాలకి వచ్చే ఈ ఓట్ల పండుగ, ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వచ్చే ఈ అవకాశాన్ని ఓటరు తప్పకుండా అవి అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఎక్కడున్నారండి, మీతో పాటు మీ ఫ్రెండ్స్, వెల్ విషర్స్, రిలేషన్స్ అందరూ కూడా ఈ ఓటు ఉద్యమంలో పాల్గొని మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకొని ప్రజా సంక్షేమం, ప్రజా పాలన, ప్రజా సంక్షేమం లక్ష్యంగా ముందుకెళ్ళి ప్రజాస్వామ్యం పరిడేలేరా ఇద్దరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఇంకొక ఈ విషయం, ఈరోజు ఇంకొక విషయంలో ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. అదేంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరి షర్ వైఎస్ షర్మిలారెడ్డి జగన్ మీద మరో బాంబు పేల్చారు. అదేంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీబీల చేతిలో రిమోటు అన్నాడు. బీబీల చేతిలో రిమోట్గా పనిచేస్తున్నా అని చెప్పేసి షర్మిల కామెంట్ చేసింది. బీబీలు అంటే బి అంటే బీజేపీ, బి అంటే భారతి. అంటే భారతి చేతిలో కీలుబొమ్మలా తయారయ్యాడు జగను, బీజేపీలో కీలుబొమ్మలా తయారయ్యాడని చెప్పి రోజు ఆరోపిస్తుంది. ఈరోజు భారతి చేతిలో కూడా రిమోట్లా తయారయ్యాడని చెప్పేసి తన సోదరి షర్మిల చాలా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తింది. దీన్ని బట్టి విశ్లేషకులు ఏమని విశ్లేషిస్తున్నారంటే, యాక్చువల్గా ఇప్పటి వరకు జగన్కి అలాగే షర్మిలకి మధ్య ఉన్న గ్యాప్ ఎందుకు వచ్చిందో ఈ సందర్భంగా విశ్లేషిస్తున్నారు. ఈ సంఘటన ఈరోజు ఆరోపణలు వచ్చిన తర్వాత ఇది కేవలం కుటుంబ కుటుంబంలో తన ఆధిపత్యాన్ని చెలాయించేందుకు, ఆడపడుచుని డామినేట్ చేసేందుకు, అంటే భారతిని ఎలాగూ అత్తగా అత్తగారింట్లో డామినేట్ చేస్తుంది, ఈరోజు పుట్టింట్లో కూడా తన డామినేషన్ నెగ్గాలని ఆకాంక్షిస్తూ భారతిని కూడా డామినేట్ చేసే ప్రయత్నంలో భాగమే ఈరోజు జగన్ మీద ఆరోపణలు చేస్తూ ఉంది. కుటుంబంలో తన ఆధిపత్యాన్ని చాటుకోవడం కోసమే ఇలాంటి ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి విశ్లేషకులు అంచనాలు వేస్తూ విశ్లేషిస్తూ ఉన్నారు. వాస్తవిక పరిస్థితులు ఏదైనా రేపు ఎన్నికల్లో మే పదమూడున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. పులివెందుల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు, పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్, మంగళగిరి నుంచి నారా లోకేష్.
అతిరథ మహారథులంతా యుద్ధానికి సిద్ధమై తమ భవితవ్యాన్ని రేపు పదమూడున తేల్చుకోవడానికి సిద్ధమయ్యారు. అలాగే కాంగ్రెస్ తరపున పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కమిటీకి అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల కడప ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. అంటే అవినాష్ రెడ్డి మీద వస్తారు. అవినాష్ రెడ్డిని ఎలాగైనా ఓడించడానికి అవినాష్ రెడ్డి మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు ఆ అక్కా చెల్లెళ్ళు ఇద్దరు, సునీత, షర్మిల ఇద్దరు కూడా ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేకుండా ప్రతి క్షణం తీవ్ర స్థాయిలో దుమ్మెత్తుతూ ఉన్నారు. మరి ఆ కడప ప్రజలు వీరి మాటల్లో వింటారా, వీరి మాటల్లో ఆలకిస్తారా, ఇది వాస్తవాన్ని గ్రహి ఇది వాస్తవాన్ని నిర్ణయానికి వస్తారా అనేది రేపు పదమూడున జరిగే ఎన్నికల్లోనే తేటతెల్లం కాబోతా ఉంది. వాస్తవిక పరిస్థితులు ఎన్ని చెప్పినా కూడా ప్రజలు ఏమైతే నమ్ముతారో ఆ నమ్మకాన్ని ప్రతి ఒక్కరు గౌరవించాల్సిందే. ఇదండి పరిస్థితి ప్రస్తుతం ప్రధానంగా జరుగుతున్న చర్చ. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం, కూటమిలో టీడీపీ తరపున ఒక ఆరుగురు రెబల్స్ నా తమ నామినేషన్ తిరస్కర ఉపసంహరించుకోకుండా బరిలో నిలిచారు. అలాగే జనసేన తరపున కూడా ఒక అభ్యర్థి రెబల్గా అలాగే పోటీల్లో ఉన్నారు. ఇది ప్రధాన అంశం. దాంతోపాటు జనసేనకి కేటాయించిన సింబల్ గాజు గ్లాస్ గుర్తు కామన్ సింబల్గా ఈసీ ప్రకటించడం అనేది ఈరోజు పెద్ద దుమారాన్నే లేపిందని చెప్పచ్చు. కామన్ సింబల్గా ఇవ్వడం, ఎక్కడైతే జనసేన పార్టీ అభ్యర్థులు లేరో అక్కడ గాజు గ్లాసు గుర్తు ఇండిపెండెంట్ అభ్యర్థులకు కేటాయించారు. దీని మీద ఆల్రెడీ హైకోర్టుకి వెళ్ళారు జనసేన వాళ్ళు. అలాగే టీడీపీ కూడా జతపరిచి దీన్ని ఉపసంహరించుకోవాలని అప్పీల్ చేయడం జరిగింది. ఏం జరుగుతుందో చూద్దాం. ఇక ఇక్కడ ఇంకొక విషయం, గుంటూరు వెస్ట్ ఒక కీలకమైన పరిణామం ఏంటంటే విడదల రజనీ పేరు మీద వైఎస్ఆర్సీపీ మం మంత్రి అలాగే వైఎస్ఆర్సీపీ గుంటూరు వెస్ట్ అభ్యర్థి విడదల రజని, సేమ్ పేరు విడదల రజనీ పేరుతోటి ఇండిపెండెంట్గా మరో అభ్యర్థి పోటీలో బరిలో నిలిచింది. విడదల రజనీ పేరుతోటే కావాలని డమ్మీ అభ్యర్థిగా ఇక్కడ పోటీలో నిలిచింది. అయితే ఆమె ఆమెను వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కిడ్నాప్ చేశారని చెప్పేసి ఆరోపిస్తూ ఉన్నారు. దాని మీద ఆల్రెడీ ఫిర్యాదులు కూడా అందే. సేమ్ పేరుతోటి నామినేషన్ వేయడం అంటే అక్కడ విడదల రజనీని ఎలాగైనా ఓడించాలని డమ్మీ అభ్యర్థులుగా ప్రత్యర్థులు పెట్టిన విషయం స్పష్టం అవుతా ఉంది. మరి ప్రజలు ఈరోజు గుర్తుల్ని గుర్తించకుండా ఓటే వేయరు కదా. ఒకటేరా పొరపాటున పడొచ్చేమో, ఒకటే పేరైనంత మాత్రాన గుర్తులేమో మిస్ మర్చిపోరు కదా. ఏం జరుగుతుందో చూ ఇలాంటి పరిణామాలు మన ఆంధ్రప్రదేశ్లో ఈ పదమూడు రోజుల పాటు మరెన్నో వైరుధ్య మరెన్నో చిత్రాలు విచిత్రాలు మనం చూడబోతా ఉన్నాం. Thank you friends, thank you very much.